శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. మరి ఈరోజు నాలుగవ శనివారం సప్త శనివారాల వ్రతం చేసుకుంటున్నాను. నాలుగవ శనివారం అన్నమాట. సో పూజ అంతా ఈ విధంగా అయితే పూర్తి చేసుకున్నాను. మరి స్వామివారిని ఏ విధంగా ఆరాధించుకున్నానో, ఆ అమ్మకి అయ్యకి ఏ విధంగా అయితే అలంకరించుకున్నానో చూసేద్దాం, ఒకసారి వచ్చేయండి. సో ఈరోజు వచ్చేసి స్వామివారికి నీలపు గోపి పూలతో అయితే దండ కుట్టానండి. ఎందుకంటే ఆయనకి నీలపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎప్పట్లాగానే పూలమాల, అలాగే తులసిమాల ఈ విధంగా ఈ వారం అయితే అలంకరించుకున్నాను. బంతి పూలన్నీ తీసుకొచ్చి వెనకతల బబ్బు మొత్తం డెకరేషన్ చేశారు. అలాగే కలసం వచ్చేసి ఈ విధంగా ఇక్కడ పెట్టుకున్నాను. సో ముందుగా వచ్చేసి రెండు కుందుల్లో దీపాలు ఇలా పెట్టుకున్నాను. అలాగే ఏడు ప్రమిదలతో దీపం అయితే ముందుగా మెయిన్ మనకు మోస్ట్ ఇంపార్టెంట్ కదా, సో ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. సో ముడుపు వచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. మరి అమ్మవారిని అయ్యవారిని అయితే అభిషేకాల కోసం ఇక్కడ అలంకరించుకొని పెట్టుకున్నాను. సో ఇకపోతే నైవేద్యాలు వచ్చేసి ఈరోజు దద్దోజనం చేశాను. అలాగే చక్కెర పొంగలి, అలాగే పానకము, వడపప్పు, అలాగే స్వామివారికి పాలు, అమ్మవారికి పాలు, అలాగే తీపి పదార్థాలు, అలాగే నువ్వులతో చిమ్మిలి, అలాగే స్వామివారికి ఇష్టమైన లడ్డూలు, దాంతోపాటు ద్రాక్ష పళ్ళు స్వామివారికి ఇష్టమైనవి, అలాగే పళ్ళు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు. మొత్తం పూజ అంతా ఈ విధంగా చేసుకున్నాను. ఏడు శనివారాల వ్రతం పుస్తకం చదువుకుంటూ అమ్మవారి అష్టోత్తరాలు, అయ్యవారి అష్టోత్తరాలతోటి నూట ఎనిమిది అభిషేకాలు కూడా చేసుకున్నాను. పూజ అంతా ఈరోజైతే ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మరి ఈరోజు నాలుగవ శనివారం, సప్త శనివారాలలో నాలుగవ శనివారం పూజ అంతా కూడా పూర్తి చేసుకున్నాను. ఈరోజైతే ఇంకా చాలా ఆనందంగా ఉంది. స్వామివారికి ఇంకా ఇంకా ఎక్కువగా ఆరాధించుకునేంత శక్తి నాకు దయచేయమని ఆ అమ్మవారి ఆ అమ్మవారిని ఆ స్వామివారిని అడుగుతున్నాను. మరి ఆ భగవంతుడు ఆశీస్సులు, ఆ ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.